నమస్కారం. journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను. ఈ ప్రపంచంలో వెర్రి వెంగళప్ప అని ఎవరైనా ఉంటే మొదటి స్థానం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కే దక్కుతుంది. ఎందుకంటే అమెరికా సామ్రాజ్యవాదం ఒక ప్రతినిధిగా ఆయన తన దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయట పడడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు అన్నటువంటిది స్పష్టమవుతుంది. కేవలం అమెరికా ప్రపంచంలో యుద్ధాలు పెట్టి అక్కడ తమ ఆయుధాలను అమ్ముకొని అభివృద్ధి చెందుతున్న దేశాలను దోపిడీ చేసుకొని తన డాలర్ను పెంచుకొని ప్రపంచంలో తన ఆర్థిక వ్యవస్థను సుస్థిరం చేయడానికి ఎంతటికైనా తెగింపు చేస్తారన్నటువంటిది ట్రంప్ విధానాలు మనకు స్పష్టం చేస్తుంది. సుసంపన్నమైనటువంటి అభివృద్ధి చెందుతున్న దేశాలను ఆక్రమించుకొని చమురు నిల్వలు దోపిడీ చేయడం, అంతేకాకుండా తన వద్దనే చమురు కొనుగోలు చేయాలని, తన ధరకే కొనుగోలు చేయాలని, తన డాలర్ రూపంలోనే కొనుగోలు చేయాలని హుకుముకు జారీ చేయడం, ప్రపంచంలో తన ఆధిపత్యమే సాగించాలని ట్రంప్ అనుకుని వింత వింత వైఖరులతో ప్రకటనలు చేయడంతో ఆయన నిజంగా వెర్రివెంగలప్పే అని నిరూపించుకున్నాడు. చక్కమని అర్ధరాత్రి వెనిజులాపై దాడి చేసి అధ్యక్షుని భార్యని అమెరికాకు తరలించి విచారణ జరపడం పైన అప్పటికే ప్రపంచ దేశాల్లో అనేక దేశాలు కూడా భయాందోళనకు గురి కావడం, నిజంగా ఐక్యరాజ్య సమితి ఖండించటం కూడా జరిగింది. రేపు మన దేశాన్ని కూడా ఆక్రమించుకోవచ్చు అన్నటువంటి భయాందోళన ప్రపంచమంతా అన్ని దేశాలకు, అన్ని దేశాధినేతలు కూడా ట్రంప్ యొక్క విధానాలను తీవ్రంగా తప్పుపట్టడం కూడా జరిగింది.
అయినప్పటికీ బరి తెగించిన వాడికి ఏమన్నా లాభం లేదు అన్నటువంటిది సుస్పష్టం. అంతేకాదు, వెనిజులా అధ్యక్షుడిగా కూడా ఆయన ప్రకటించుకున్నారు. కానీ ఆ దేశంలో ఉన్నటువంటి పౌరులు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఉపాధ్యక్షురాలును వెనిజులా అధ్యక్షురాలుగా, తాత్కాలిక అధ్యక్షురాలుగా ఎన్నుకొని పరిపాలన సాగిస్తున్నారు. ఆ తర్వాత ఆయన ట్రంప్ గారు గ్రీన్లాండ్ పైన కన్ను వేసి గ్రీన్లాండ్ను ఆక్రమించుకునే అధికారాన్ని కూడా తీర్మానం చేసి అమెరికా అసెంబ్లీ ఆయనకు అధికారం కట్టబెట్టింది. ఎవడి దేశము ఎవడు ఆక్రమించుకోవాలన్నటువంటి జ్ఞానం కూడా లేకుండా ఖనిజాలు ఉన్న, ఖనిజ సంపదలు ఉన్న దేశాన్ని ఆక్రమణగా చేసుకోవడానికే అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వ నేతలు ఈ విధంగా తప్పుడు విధానాలను అవలంబించడంతో చివరికి ఆయన వెంట ఉన్నటువంటి నాటో దేశాలు కూడా తీవ్రంగా ట్రంప్ విధానాలను వ్యతిరేకించడం జరిగింది. గ్రీన్లాండ్ను ఆక్రమించుకోవడం చాలా దారుణమని ఫ్రాన్స్ అధ్యక్షులు మాక్రాన్ ప్రకటించడం కూడా జరిగింది. అంతేకాకుండా జర్మనీ, ఫ్రాన్స్, నార్వే, బ్రిటన్, నార్వేతో సహా అన్ని దేశాలు కూడా నాటో దేశంలో నుండి యూరోప్ దేశాలు అన్నీ కూడా గ్రీన్లాండ్ను ఆక్రమించుకోరాదంటూ అమెరికాకు వ్యతిరేకంగా ప్రకటనలు ఇవ్వటం జరిగింది. అంతేకాదు, డెన్మార్క్కు గ్రీన్లాండ్ రాజధానికి ఫ్రాన్సు, జర్మనీ, బ్రిటన్, నార్వే లాంటి దేశాలు తక్కువ సంఖ్యలో సైన్యాన్ని కూడా పంపారు. ట్రంప్కు ఒక వ్యంగ్యంగా ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. యూరోప్ దేశాలు, రష్యా, చైనా దేశాలు గ్రీన్లాండ్ను ఆక్రమించుకోవాలని చూస్తున్నట్లు ట్రంపే చెప్పారు కాబట్టి తాము తమ సైన్యాలను పంపామని ట్రంప్కు వ్యంగ్యంగా చురుకలు అంటించారు కూడా. అయినప్పటికీ జ్ఞానోదయం కానటువంటి ట్రంప్ ఎవరైతే గ్రీన్లాండ్కు సైన్యం పంపిన దేశాలపైన 10% పన్నులు అధికంగా వేశానని ప్రకటించారు. అంతేకాదు, ఆ దేశంలో ఉన్నటువంటి వారికి గ్రీన్లాండ్ ఆక్రమించకుండా వ్యతిరేకంగా చెప్పిన దేశాలకు 10 నుండి 40% కూడా పన్నులు వేస్తామని పేర్కొనడం ట్రంప్ యొక్క దురహంకారానికి నిదర్శనం. యూరోప్ దేశాలన్నీ కలిసి ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా సంక్షోభం తలెత్తడానికి ట్రంప్ విధానాలు అవుతాయని, గ్రీన్లాండ్ను ఎటువంటి పరిస్థితుల్లో ఆక్రమించుకోరాదని, అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నం అవుతాయని కూడా వారు ప్రకటన చేశారు. ఈ విధంగా ప్రకటన చేస్తున్నప్పటికీ, నాటో దేశాల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పటికీ ఇరాన్ పైన కాలు దువ్వడం జరిగింది. ఇరాన్లో ఇజ్రాయిల్ సంస్థ మూసాద్ నిర్వహణలో అక్కడ ఇరాన్ దేశంలో పెద్ద ఎత్తున అల్లర్లు, దమనకాండ, అంతర్యుద్ధాన్ని కూడా సృష్టించారు. సృష్టించడమే కాకుండా ఆ దేశంలో తలదాచుకుంటున్నట్టు, అమెరికాలో తలదాచుకుంటున్నటువంటి రెహనా పలవి యువరాజు తిరగబడండి ఇరాన్ ప్రభుత్వానికని కూడా ప్రజలకు పిలుపునివ్వడం నిజంగా ఈ దుస్సాహసానికి వెనక ఉన్నది అమెరికా అనేటువంటిది స్పష్టం చేసింది. ఇరాన్ కూడా అమెరికా పైనే విమర్శలు చేసింది. అంతేకాకుండా ఇరాన్ దేశ ప్రధాని ఆయతుల్లా ఖమేనీ పైన దాడులు చేస్తే బుల్లెట్ బుల్లెట్తోనే సమాధానం ఇస్తామని పేర్కొన్నారు. డెన్మార్క్ కూడా యుద్ధం వస్తే, గ్రీన్లాండ్ పైన యుద్ధం చేస్తే మొదటి బుల్లెట్ తమదే అని కూడా ప్రకటించారు. గ్రీన్లాండ్కు అనుకూలంగా ఫ్రాన్సు, జర్మనీ, డెన్మార్కు, ఆ తర్వాత నార్వే దేశాలన్నీ మద్దతు ఇవ్వడంతో బుద్ధి తెచ్చుకున్నటువంటి ట్రంప్ గ్రీన్లాండ్ ఆక్రమణ, ఇరాన్ దేశంపై యుద్ధం వాటిని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది.
ట్రంప్ విధానాలను నచ్చజెప్పడానికి చివరికి ఇజ్రాయెల్ అధికారులు అక్కడికి వెళ్ళి, ఇజ్రాయెల్ ప్రధాని కూడా వెళ్ళి ట్రంప్తో చర్చలు జరిపారు. ఇప్పుడే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా చిన్న భిన్నమై ఉండి అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ఈ సమయంలో ఇరాన్పై యుద్ధం, గ్రీన్లాండ్ ఆక్రమణ లాంటి పనులు మానుకోవడమే మంచిదని హితవు పలికారు. అందువల్లనే గ్రీన్లాండ్ ఆక్రమణ, ఆ తర్వాత ఇరాన్పై యుద్ధాన్ని తాత్కాలికంగా విరమించినట్లు పేర్కొన్నారు ట్రంప్. అందుకు ట్రంప్ చెప్పింది ఏంటంటే, ఇరాన్లో అల్లర్లు చేసిన వారిని ఉరిశిక్ష వెయ్యమని ఇరాన్ పాలకులు చెప్పారు కాబట్టి తాను యుద్ధాన్ని విరమించానని ప్రకటించడం జరిగింది. కానీ వాస్తవాన్ని ఆయన బయటికి వెల్లడి చేయటం లేదు. ఎందుకంటే నాటో దేశాల నుంచే అమెరికాకు వ్యతిరేకత వచ్చింది. అది పక్కన పెట్టి ఏవో సాకులు చెప్పి తాత్కాలికంగా వాయిదా వేసినట్లు తన మర్యాదను కాపాడుకున్నాడు ట్రంప్. అంతేకాకుండా గ్రీన్లాండ్ జోలికి వచ్చే చైనా, రష్యా కూడా రంగంలోకి దిగుతామని హెచ్చరించారు. యుద్ధానికి రెచ్చగొడుతున్నప్పటికీ కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా సమన్వయం పాటించి నాటో దేశాలే ఎదురు తిరగడంతోనే ట్రంప్ తోక ముడిచాడన్నటువంటిది సుస్పష్టం. కాబట్టి ఇలాంటి యుద్ధ పిపాసిని, అలాగే కేవలం అమెరికా పెత్తనం ప్రపంచం మంద సాగాలన్నటువంటి దురహంకారిని, తన డాలర్ మాత్రమే పాలించి తీరాలన్నటువంటిది దుష్టబుద్ధిని ప్రపంచ దేశాలు నిజంగా కట్టడి చేశాయని చెప్పాలి. ఇవి తాత్కాలికమే అంటున్నాడు కాబట్టి అమెరికా సామ్రాజ్యవాదం పట్ల ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా అప్రమత్తంగా వ్యవహరించాయి. ఈ సుంకాల మూత కూడా ఆయన ట్రంప్ తగ్గించుకోవాలి. ఆర్థిక వ్యవస్థను, దేశాన్ని కబలించడాన్ని ఒక గాట కట్టరాదు. ఆర్థిక వ్యవస్థలో పన్నుల విధానం పెంచడం ఇలాంటివి కూడా దౌత్యపరమైనటువంటి విధానాలు కాబట్టి దౌత్యపరంగా చర్చలు జరిపి ఓ న్యాయబద్ధమైనటువంటి అంగీకారానికి వచ్చి పన్నులు పెంచాలే తప్ప ఇష్టం వచ్చినట్లు రాజు తలుచుకుంటే దెబ్బల కొరవలు అన్నట్టు ప్రపంచ వ్యవస్థనే తన గుప్పిట్లో ఉందనే అహంకారాన్ని అమెరికా సామ్రాజ్యవాదులు మానుకోకపోతే నిజంగా ఉగ్రవాదుల రూపంలో ఖచ్చితంగా అమెరికాకు మరోసారి బుద్ధి చెప్పడం ఖాయం. నా పేరు Telugu Eranna, senior journalist. 9440293294 నా యొక్క నంబర్. సమస్యలు ఉంటే తెలియచేయండి.